విశాఖ సహకార బ్యాంక్ వ్యాపార లక్ష్యం 8,000 కోట్లు. చైర్మన్ రాఘవేంద్రరావు. ద్వారకానగర్ విశాఖపట్నం సహకార బ్యాంకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25లో వ్యాపార లక్ష్యం 8,000 కోట్లుగా నిర్ణయించామని చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు వెల్లడించారు. ఆయన ద్వారకానగర్లో ఐదో లైన్లో గల బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ బ్యాంకు 1916లో ప్రారంభించి గత 109 ఏళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఏపీలో 47, హైదరాబాద్లో నాలుగు బ్రాంచ్లు కలిగి ఉన్నాము అన్నారు. దేశంలోని నాన్ షెడ్యూల్ సహకార బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంక్ విశాఖ బ్యాంక్ అని పేర్కొన్నారు. దేశంలో 1502 పట్టణ సహకార బ్యాంకులు ఉన్నాయని గుర్తు చేశారు. బ్యాంక్ సభ్యులకు 1,00,000 వరకు ఉచిత జీవిత బీమా ఉందన్నారు. రుణగ్రహీతలకు 4% రాయితీ ఇస్తున్నామన్నారు.
వెళ్ళటం, సర్వసభ్య సమావేశం ఆమోదంతో సభ్యులకి డివిడెండ్ చెల్లించేటువంటి కార్యక్రమం రేపే ప్రారంభించాలని పాలకవర్గం భావిస్తాం. ఆ రకంగా గత 41 సంవత్సరాలుగా సభ్యులకి నిరంతరంగా డివిడెండ్ చెల్లించడం, సంక్షేమ పథకాలను అమలు చేయటం, ఒక సామాజిక దృష్టితో ఈ సంస్థ నిర్వహించేటువంటి కార్యకలాపాలని ఈ సంస్థ నిర్వహిస్తా ఉందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ప్రజలందరికీ ఈ సంస్థని మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రజల యొక్క చేయూతని అందించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకి మన కార్యకలాపాలు విస్తరించి ఉన్నాయి. మన కార్యక్షేత్రం రిజర్వ్ బ్యాంక్ యొక్క అనుమతుల ప్రకారం, మన బైలా నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం ఇది మన బ్యాంక్ యొక్క కార్యకలాపాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల పరిధిలో ఎక్కడైనా నిర్వహించుకునేటువంటి అవకాశం, స్వేచ్ఛ ఉంది. ఈ దిశగా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తాము.